నా పేరు పారిపల్లి మహేందర్ రెడ్డి. నేను 2017 నుండి ఇప్పటిదాకా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా పనిచేస్తున్నాను.
సార్, అంటే మరి ఇప్పటి వరకు ఏమేమి పదవులు చేపట్టారు మీరు పార్టీ పదవులే కాకుండా?
నేను పార్టీ పరంగా అంటే నీటి సంఘం చైర్మన్గా 6 సంవత్సరాలు చేయగలిగినాం, వార్డు మెంబర్గా చేయగలిగిన, సొసైటీ డైరెక్టర్గా చేయగలిగినాం, మళ్ళా పార్టీ అధ్యక్షునిగా చేస్తున్నాను.
ఓకే సార్, మరి ప్రభుత్వం వచ్చి 20 నెలలు పూర్తయింది, త్వరలో 2 సంవత్సరాలు పూర్తి చేసుకోబోతున్నాం. మరి ఈ సందర్భంగా మీరు ఇచ్చిన హామీలు ఎంతవరకు అమలు చేశారు?
రైతు రుణమాఫీ చేయగలిగినాం, బస్సు ఆర్టీసీ బస్సు ఫ్రీ, మహిళకు ఆర్టీసీ బస్సు ఫ్రీగా చేసినాము. మళ్ళీ సిలిండర్, గ్యాస్ సిలిండరు 500కే సిలిండరు, కరెంటు 200 యూనిట్లకు ఉచిత కరెంటు, గృహ రేషన్ కార్డు 10 సంవత్సరాల నుండి ఇప్పటి వరకు రేషన్ కార్డు లేదు. మా అప్పుడు రాజశేఖర్ గవర్నమెంట్లో అయింది, మా కాంగ్రెస్ గవర్నమెంట్లో అయింది, ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్లోనే. మేము చేసే పనులు అన్నీ మంచిగా ఉంటాయని.
సార్, ఇప్పుడు ముఖ్యంగా ప్రధానంగా ఇప్పుడు మీ సక్సెస్ఫుల్ స్కీమ్ ఇందిరమ్మ ఇండ్లు, మరి మీ మండలంలో మీ గ్రామాల్లో ఎట్లా జరుగుతున్నాయి?
అవును, చెప్తారు అన్నీ. మా మండలంలో 500 ఇండ్లు శాంక్షన్ అయినాయి, 340 ఇండ్లు ఆల్రెడీ ఇప్పుడు స్టార్ట్ అయినాయి. బిల్స్ కరెక్ట్ వస్తున్నాయి. అది ప్రతి సోమవారం బిల్స్ పడుతున్నాయి. మంచి కొన్ని అది బీస్మెంట్ లెవెల్ అయినాయి, కొన్ని రూప్ లెవెల్ అయినాయి, కొన్ని స్లాబ్లు అయినాయి. స్లాబ్కు 2 లక్షలు, బీస్మెంట్కు 1,00,000 రూపాయి, రూప్ లెవెల్కు 1,00,000 రూపాయి.
సార్, ఇప్పుడు మరి మీరు ఇంత స్కీమ్లు బాగా సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ఉన్నారు, ప్రజల్లో స్పందన ఎట్లా ఉంది?
అవును,
అంటే మీ పాలన మీద, మీ ప్రభుత్వం చేసే పాలన మీద ప్రజా స్పందన ఎట్లా ఉంది? మీకు మద్దతు పెరుగుతుందా తగ్గుతుందా?
స్టార్టింగ్లో ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవాలంటే భయపడిండ్రు. ఇప్పుడు మేము కట్టుకుంటాం, మేము కట్టుకుంటాం అని చాలా జనాలు మా దగ్గరకు వస్తూ ఉన్నారు. ఎందుకంటే బిల్స్ కరెక్ట్ వస్తున్నాయి కాబట్టి వాళ్ళు ఎంతోమంది కట్టుకుంటానికి రెడీ అవుతున్నారు. ఇప్పుడు సెకండ్ లిస్ట్లో పెట్టాలని ఆలోచనలో ఉన్నాం సార్.
నా పేరు మోహను.
సార్, మీ పేరు?
గత 15 సంవత్సరాల నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. నేను ఇప్పటివరకు ఎలాంటి అధికారికంగా కానీ అనాధికారికంగా కానీ పదవులు చేపట్టలేదు. కాంగ్రెస్ కార్యకర్తగా మండల స్థాయిలో, మండల నియోజకవర్గ ఇన్ఛార్జ్, మండల స్థాయిలో మండల ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నాను. ఇక మా గవర్నమెంట్ విషయానికి వస్తే మా లక్ష్మీకాంతారావు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో గత 20 నెలలుగా సారు అనేక సంక్షేమ పథకాలు, 6 గ్యారంటీల పథకము, ఉచిత కరెంటు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణము, 2 లక్షల రుణమాఫీ, రేషన్ కార్డ్ సన్న బియ్యము, మరి అంటే టోటల్గా 6 గ్యారంటీలు అమలు పరుస్తూ, మరియు ఇందిరమ్మ ఇండ్లు కూడా మా మండల్లో 500 ఇండ్లు శాంక్షన్ ఇచ్చినాం సార్. 300 ఇండ్లు ఆన్ ప్రోగ్రెస్లో ఉన్నాయి సార్. కొంతమంది బేస్మెంట్లు అయినాయి, కొంతమంది రూఫ్ లెవెల్ అయినాయి. ఆ విధంగా ఇప్పుడు ఇంతకుముందు ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవాలంటే చాలా భయపడేవాళ్ళు, డబ్బులు వస్తాయో లేదని. ఈరోజు రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి హయాంలో ఎవరైతే కుటుంబం ఆ ఇందిరమ్మ ఇల్లు వాళ్ళ అకౌంట్లోనే డబ్బులు పడుతున్నాయి సార్. ఇది చాలా గర్వకారణం. ఎలాంటి బ్రోకర్ నేను శాంక్షన్ చేపిస్తా నీకు డబ్బులు ఇవ్వవలసిన అవసరం లేదు. బేస్మెంట్ అయితే 1,00,000 రూపాయలు, స్లాబ్ లెవెల్ వరకు వస్తే 1,75,000, స్లాబ్ పడ్డ తర్వాత 1,25,000, ఈ విధంగా మొత్తం ఇల్లు కంప్లీట్ అయిన తర్వాత లక్షలు, టోటల్ 5 లక్షల రూపాయలు ఎవరైతే లబ్ధిదారి అకౌంట్లోనే వేస్తున్నారో ఇది కాంగ్రెస్ గవర్నమెంట్కు పరిపాలనకు నిదర్శనం సార్. ఒక ఎలాంటి బ్రోకర్కు అవకాశం లేకుండా నిదర్శనం. మా ఇప్పుడు ఈ రోజుల్లో బిల్స్ పడ్డ తర్వాత మా మండల్లో సుమారుగా 1500 నుంచి 2000 మంది మేము మళ్ళీ ఇల్లు కట్టుకుంటామని మా దృష్టికి తీసుకొచ్చింది సార్. వాళ్ళందరూ కూడా మా ఎమ్మెల్యే గారు శాంక్షన్ ఇవ్వడానికి ప్రపోజల్ పంపించిండు. అతి త్వరలో కూడా ఆ గ్రౌండ్ కూడా మేము ఆ పనులు కూడా పూర్తి చేయగలుగుతాం. ఇక మా మండల విషయానికి వస్తే సీసీ రోడ్లు 3 కోట్ల రూపాయలు, చిన్న మండలమైన మా ఎమ్మెల్యే గారు 3 కోట్ల రూపాయలు నిధులు ఇచ్చి ఆ ప్రతి గ్రామ స్థాయిలో కూడా 10, 15 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు సీసీ రోడ్లు కూడా కంప్లీట్ చేసినాం మేము. అదేవిధంగా ప్రతి కార్యకర్త ఇప్పుడు ఏంటంటే లోకల్ ఎలక్షన్లు కాకపోవడం వల్ల కొద్దిగా ఇబ్బంది అవుతుంది సార్ మాకు. ఇది గవర్నమెంట్ కూడా దృష్టికి తీసుకొస్తున్నాం. ఈ రేవంత్ రెడ్డి గారు కూడా అతి త్వరలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లు ఏర్పాటు చేసి మా కార్యకర్తలు కూడా సమస్యలు తీరుతాయని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు ఇంచుమించు ఆయన ఎమ్మెల్యే అయిన నుంచి కూడా 2 సంవత్సరాల నుంచి కార్యకర్త యొక్క శ్రేయస్సు, మళ్ళీ ఆ ప్రజల యొక్క కాన్స్టిట్యున్సీ ప్రజల యొక్క ఆలోచన 24x7 అనే విధంగా పనిచేస్తున్నాడు ఆయన. ఏ రోజు కూడా కార్యకర్త ఏదైనా సమస్య తీసుకపోతే ఆ సమస్యను పరిష్కార దిశగా మాకు మార్గనిర్దేశం చేస్తూ ప్రతి పనిని ఆయన చాలా చాకచక్యంగా చేస్తున్నందుకు ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు రేవంత్ రెడ్డి గారు సర్కారు ఇంతకుముందున్న బీఆర్ఎస్ గవర్నమెంట్ 10 సంవత్సరాలు రేషన్ కార్డు ఇవ్వలేదు సార్. పుట్టిన పిల్లగాడు 10 సంవత్సరాలు అయింది కానీ ఆ 10 సంవత్సరాలలో ఒక రేషన్ కార్డులో పేరు నమోదు కాలేదు. ఈరోజు మా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి గ్రామంలో 95% రేషన్ కార్డులు ఇచ్చిన ఘన చరిత్ర మా కాంగ్రెస్ పార్టీదని సభాముఖంగా తెలియజేస్తున్నాను సార్.
Thank
నా పేరు మాదా పవార్ శ్యామప్ప పటేల్, గ్రామం వడ్లం. నేను 2001లో కాంగ్రెస్ పార్టీలో చేరాను. 2002లో వడ్లం గ్రామ ఉప సర్పంచ్ పనిచేశాను. 2004లో ఇన్ఛార్జ్ సర్పంచ్గా పనిచేశాను. నా మిస్సెస్ మా శారద గారు నా రెండు పర్యాలు ఎంపీటీసీగా గెలుపొందారు. చాలా అభివృద్ధిలో మా ప్రథం జరుగుతూ ఉంది. కాంగ్రెస్ పార్టీ అంటేనే అభివృద్ధి, ప్రజాప్రభుత్వము. 10 సంవత్సరాల నుంచి ఒక్క మా గ్రామాన్ని కానీ మండలంలో ఒక్క రేషన్ కార్డు కూడా రాని సమక్షంలో మా గవర్నమెంట్ ఆధ్వర్యంలో, మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో సుమారు మా మండలానికి 1000 రేషన్ కార్డు కొత్త జారీ చేయడం జరిగింది. అందరి కూడా సన్న బియ్యంతో ఈ ప్రారంభించడం జరిగింది.
సార్, ఇప్పుడు గత పాలనకి ఇప్పటికీ ఏంటి మార్పు చెప్పండి.
ఈ గత పాలన కంటే ఈ పాలన ప్రజాపాలన అందరూ సంతోషపడుతున్న ఈ పాలన వచ్చేసింది. మా బీదవాళ్ళకి ఏం కావాలి సార్? ఒక రేషన్, ఒక బస్ ఫ్రీ, ఆరోగ్యశ్రీలు ఇవే అవసరం ఉంటే కనుక మన చిన్న కుటుంబాలకు ఒక డిఎస్సి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఒక డిఎస్సి వచ్చింది. కేసీఆర్ పాలనలో వాళ్ళ డిఎస్సి, వాళ్ళు ఓన్లీ పదవుల డిఎస్సీలు వేసుకున్నారు కానీ ప్రజా డిఎస్సి కూడా వేయలేదు. ఈ దానికి కాంగ్రెస్ పార్టీ ముందులో ఉంది. ఇప్పుడు కూడా ప్రతి కానీ ఈ ఎంపీటీసీలు కానీ జెడ్పీసీలు కానీ ఈ ప్రజాపాలనను ఏ సింబల్ ఇచ్చినా ఖచ్చితంగా గెలిచి తీరుతాయని సభాముఖంగా తెలియజేస్తాము.
నా పేరు సంతోష్ దేశాయ్, నేను కాంగ్రెస్ పార్టీ టౌన్ ఇన్ఛార్జిని. బీసీలకు ఇప్పుడు మన గవర్నమెంట్ బీజేపీ కాంగ్రెస్ గవర్నమెంట్ 42% రిజర్వేషన్ కల్పించింది. దాన్ని ఆమోదించాలని బీజేపీ సర్కార్ను కోరుతున్నాం మేము.
సార్, మరి త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతా ఉన్నాయి. మరి ఈసారి గ్రామస్థాయి ఎన్నికల్లో మరి పోటీ ఎలా ఉండబోతుంది, ప్రజా తీర్పు ఎలా ఉండబోతుంది చెప్పండి.
పోటీ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకత ఏం బీజేపీ టీఆర్ఎస్ ఉంది కాబట్టి ఆ రెండు ఒకటే కాబట్టి వాటికి మీరు నమ్మకుండా టీఆర్ఎస్ మీద బాగా వ్యతిరేకత ఉన్నది కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్లు అన్నీ కాంగ్రెస్ పార్టీ గెలుస్తాయని మనం కోరుతున్నాం. ఇంకా 3 సంవత్సరాలు గవర్నమెంట్ ఉన్నది కాబట్టి వచ్చే 3 సంవత్సరాల తర్వాత ఎంపీలు, ఎమ్మెల్యేలు, గవర్నమెంట్ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వస్తుందని కోరుకుంటున్నాం.